Hello my dear YouTube family, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను చాలా బాగున్నానండి. చూస్తున్నారా పైన? అబ్బో, వర్షం బీభత్సంగా పడేటట్లున్నది. సరే, ఈరోజు నేను ఈ వీడియోతో మీ ముందుకు ఎందుకు వచ్చేసానంటే, ఇక్కడ ఈరోజు ఈ బీరపూత పూసింది, దాన్ని పాలినేట్ చేశాను ఆల్రెడీ, పాలినేట్ చేసేసాను ఆల్రెడీ. ఓకే, నెక్స్ట్ ఈరోజు చూడండి, ఈ ఫ్లవర్ విచ్చుకునేది ఉంది. ఈ ఫ్లవర్ విచ్చుకుంది ఆల్రెడీ, ఇవి చూపించాను కదా, ఇవి, ఇది అండ్ అది, ఈ రెండు పూలు విచ్చుకుంటాయండి ఈరోజు. వీటిని నేను మళ్ళీ 1 వీక్ తర్వాత, 1 వీక్ 10 డేస్ తర్వాత తీస్తాను. సక్సెస్ఫుల్గా పెరిగే పక్షాన నేను మీతో మళ్ళీ షేర్ చేసుకుంటాను. ఇప్పుడు ఇది ఉంది కదండి, నేను అప్పుడు నా పాత వీడియోస్లలో తెలుస్తుంది మీకు, వైన్ గ్లాస్ ఫ్లవర్స్ అని పెట్టాను. అవి ఇప్పుడు వస్తున్నాయి, ఏంటది పండు అవుతున్నాయి. త్వరలోనే ఒక స్పెషల్ అకేషన్లో ఇవన్నీ హార్వెస్ట్ చేస్తాను నేను, అప్పుడు చెప్తా. ఈ గోడ అవతల ఉన్నవి కూడా పండుతున్నాయి, కనిపిస్తున్నాయా? కనిపిస్తలేవు కదా. చూస్తున్నారా, కనబడింది కదా. 3 ఉన్నాయి, 3 కూడా పండుతాయి అనుకుంటున్నా. అప్పటి వరకు వర్షం స్టార్ట్ అయిందండి, వర్షం అయితే స్టార్ట్ అయింది చూడండి. ఇంకా ఇవి 15th August వరకే అవుతాయేమో అనుకుంటున్నా, ఇవి 15th August వరకు అవుతాయి. ఇక దీనికి ఉన్న 6 ఫ్రూట్స్ మాత్రము త్వరలోనే నేను హార్వెస్ట్ చేస్తాను అన్నమాట. ప్యాషన్ ఫ్రూట్స్ ఫ్లవర్స్ కూడా వస్తున్నాయండి బాగా, వాటిని కూడా పాలినేట్ చేస్తున్నాను. అప్పట్లో ఎండలు బాగా ముదిరినప్పుడు వచ్చాయి, కాకపోతే అవి నిలబడలేదు కదా. హోప్ ఫర్ the best. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి, వాతావరణం బాగా చల్లబడింది కాబట్టి ఈ పాలినేట్ చేసిన ఈ ఫ్రూట్స్ మనకి ఉంటాయని ఆశిస్తున్నా.